ఏమవుతుంది? No network, no more flash entertainment. నువ్వు ఇప్పుడు ఆ నెట్వర్క్ ని క్రాష్ చేయబోతున్నావు.
ఏం జోక్ చేస్తున్నావా? నాకు అవేం చేయటం చేత కాదు.
Arjun, MSc software, university first, gold medalist. Operating system మొత్తం కొట్టిన పిండి, కంప్యూటర్లోని ప్రతి భాగము క్షుణ్ణంగా తెలిసినవాడు. కూకట్పల్లిలో కూర్చుని కాలిఫోర్నియాలోని కంప్యూటర్లోకి ప్రవేశించడం తెలిసినవాడు. నీ తెలివితేటలతో సృష్టించనువచ్చు, అంతము చేయొచ్చు. నేను అంతం చేయబోతున్నా.
నా వల్ల కాదు. ఏయ్! ఎందుకురా అమ్మాయిని కొడతావు?